Welcome to MBK news. అందరికీ ముందుగా నమస్కారం.
MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. నెయ్యి కల్తీ వివాదం తర్వాత ఆలయంలో శుద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు తెల్లవారు జామున 6 గంటల నుంచి ఇవాళ ఆలయంలోని బంగారు బావి వద్ద హోమంతో పాటు పంచగవ్య సంరక్షణ కార్యక్రమాలు టీటీడీ నిర్వహిస్తుంది. ఆలయంలో శాంతి యాగంతో పాటు పంచగవ్య ద్రవ్యాలతో సంప్రోక్షణ కార్యక్రమం అర్చకులు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆలయంలో నెయ్యి వినియోగం జరిగిన ప్రదేశంలో లడ్డు కౌంటర్తో పాటు లడ్డు బూందీ తయారీ ప్రదేశాలలో సంప్రోక్షణ చేశారు.
వెంకటేష్, ఒకసారి ఫోన్ చేయబా, ఒకసారి ఫోన్ చేయబా స్వామి. సార్.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.